డియర్ సోదర సోదరి ప్యాసింజర్లారా, ఈ రోజు మీరు ఎక్కినటువంటి ఈ బస్సు మామూలు బస్సు కాదు.
ఎయిర్ బస్ అయినా మా బస్సు ముందు తుస్సే.
మీకోసం ఈ రోజు ఈ బస్సులో ఒక స్పెషల్ ఎఫెక్ట్ పెట్టాం.
డీలక్స్ బస్సులో లక్స్ సుందరి. ఎస్, అసలు ఈ బస్ డ్రైవర్ గా సాక్షి శివానందను టాబూను పెడదామనుకున్నాం. కానీ వాళ్ళు డ్రైవర్లు అయితే రోడ్ల మీద ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కష్టమని కండక్టర్ వరకు అరేంజ్ చేశాం.
కండక్టర్ కలంకిత, బస్సులో బావలకే అంకిత. మరదల పిల్ల సించై ఒక్కొక్కరి టికెట్.
ఎక్కడ దిగుతారు?
లాడ్జీలో.
చిలిపి టికెట్ ఎక్కడ కొట్టమంటారు?
పెంటపాడికి.
పెంటపాడుకి నాలుగు రూపాయల టికెట్, ఆ తర్వాత వచ్చే పాడు పెట్టకి ఆరు రూపాయల టికెట్.
ఈ రేంజ్ లో టికెట్లు దిగితే మనకి వర్కౌట్ కాదు.
అవును చూడు టూరిస్టు, పెంటపాడులో నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
చెప్పు.
ఇంటికి.
తమ్ముడు, ఎప్పుడు చూసినా పాతలు పాత పిల్లవేనా? ఒకటో క్లాసు పుస్తకం ఎన్నాళ్ళు చదువుతావు? రెండో క్లాస్కి వెళ్ళవా? రెండో ఫ్యామిలీ పెట్టవా?
పెంటపాడు కొట్టు, పాడు పెంటకే కొట్టు.
సడన్ బ్రేక్ పడితేనే గానీ సమరం గుర్తు రాలేదు వీడికి.
మరి
నీకెక్కడి కొట్టను?
పెంటపాడుకే కొట్టు.
పెంటపాడుకేనా?
పాడు పెంటకెళ్ళి రిటర్న్ లో వచ్చేటప్పుడు పెంటపాడులో దిగుతానన్నమాట.
వీడు టూరిస్ట్ కాదు, వరస్ట్.
ఏంటిది?
ధూళి.
నువ్వు గోళి,
నేను నీ జోళి.
నీ జేబు ఖాళీ. టికెట్ తీసుకున్నానా?
Very good. ఇలాంటి రసికులైన ప్యాసింజర్లు ఉండబట్టే ఆంధ్రాలో బస్సుల్లో చీమలకు కూడా సీట్లు దొరకట్లేదు.
రై రై.
పెంటపాడుకో టికెట్.
ఓకే, పెంటపాడు ఒకటి.
ఎక్కండి.
నరసాపురం టికెట్ ఇవ్వండి.
నవ్వుతూ నలభై రూపాయలు ఇట్టివ్వు.
పది రూపాయలు టికెట్కి నలభై రూపాయలా?
అటు చూడు.
నలభై ఎనభై నలభై ఎనభై నలభై ఎనభై.
బ్లాకా? అన్యాయం.
ఈ ప్రపంచంలో ఒకడికి న్యాయం జరగాలంటే ఇంకొకడికి అన్యాయం జరగాల్సిందే. అందులోనూ ఇది డీలక్స్ బస్సు, లక్స్ సుందరి బస్సు.
అర్జెంట్గా ఇచ్చింది, అర్జెంట్గా ఇచ్చింది.
అలా రా దారికి. ఇదిగో పది, ఇదిగో టికెట్. ఇక పో.
బ్లాక్ టికెట్ బుకింగ్ క్లోజ్. వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అయ్యా అయ్యా, అర్జెంట్గా రావాలి, పోలే వెళ్ళాలి. టికెట్ ఇవ్వండి.
టికెట్ అయితే ఈ రోజు ఇస్తాను కానీ సీట్ అయితే ఈ రోజు దొరకదు.
అలా అనకండి బాబు, రేపటిదాకా బతుకుతానో లేదు, ఈ రోజే ప్రయాణం చేయాలి.
ఆ క్యూ చూసావా?
వాళ్ళంతా ఈ రోజు ప్రయాణానికి నిన్న అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు. ఈ క్యూ చూసావా? వీళ్ళంతా రేపటి ప్రయాణానికి ఈ రోజు అడ్వాన్స్ బుకింగ్ కి వచ్చిన వాళ్ళు. సీట్లు లేవు, వెళ్ళు వెళ్ళు బాబు.
సీట్ లేకపోతే ఈ రోజు ఇక్కడే ఇప్పుడే ఈ లక్ష సుందర బస్సు కింద పడి చచ్చిపోతాను.
ఈ బస్సు కిందే పడి చచ్చిపోనుకున్న వాళ్ళ క్యూ అక్కడుంది. మీరు వెళ్ళి అక్కడ నుంచోండి. మీ టైం రాగానే మీకు చెప్పకుండానే మేమే లటక్కని తోసేస్తాం.
బాగున్నావా నాన్న?
నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు డాడీ?
నేను బాగానే ఉన్నాను కానీ నువ్వు అక్కడే ఆగు, దిష్టి తీయాలి. ఆ దిష్టి పాట పాడు తారాబాయ్.
పుతిలి పుతిలి బాయ్.
పుతిలి బాయ్.
ఈ బాయ్ సంగతి తర్వాత చెప్తా గానీ నువ్వు పాట పాడద్దు, ముందు నన్ను దిష్టి తీయని.
అమ్మా అమ్మా, ఏదో ఉంది. నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని వచ్చి రాగానే గరిటె తగిలిందంటే ఇక్కడ ఉండకూడదు, వెంటనే వెళ్ళిపోతా. చలో కాశ్మీర్.
వద్దు నాన్న, అక్కడ యుద్ధం జరుగుతోంది, ఇప్పుడు నేను రానివ్వరు. అక్కడికి నువ్వు వెళ్తే డిస్టర్బెన్స్. యుద్ధం అయిన తర్వాత కబురు చేస్తారు, అప్పుడు నువ్వు వెళదు గాని ఏది శాశ్వతం కాదు నాయనా. నువ్వు లోపలికి రా చెప్తా. రా బాబు. మా పెద్దబ్బాయి నెపోలియన్.
ఓహో, చిన్నోడు మెక్డవలా?
అసే ఊరుకో జోకులు, ఏమన్నా అంటే కోపం. ఈయన పేరు అమీర్ ఖాన్.
హలో.
ఏదో ఉంది, నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని. నువ్వు అమీర్ ఖాన్ లా లేవే, సల్మాన్ ఖాన్ లా ఉన్నావే.
నన్ను పరిచయం చేయకు, చంపేస్తా.
ఏమండే పరిచయాలకే పాసిపోతారా?
చచ్చిపోతా. నువ్వు నన్ను వాడికి కోకిల అని పరిచయం చేస్తావు, వీడు కోకిలా లేడే కాకిలా ఉన్నాడే అంటాడు. ఎక్కడో బోర్డర్లో బతికే వాడు ఊరు మధ్యన బతికే నన్ను తేలిగ్గా మాట్లాడితే ఊరుకోలేను, చంపేస్తా.
అచ్చా ఊరుకో. నేను పంపిన అమ్మాయి ఫోటో అందిందా నాన్న?
అందింది నాన్న.
ఆహా,
చాలా నచ్చింది. ఒక మిలిటరీ వాడిని పెళ్లి చేసుకోబోతున్నావా తల్లి?
టైం బ్యాడ్, ఎవరు తప్పించగలరు పిల్లి?
సారు, మా వాడి పెళ్లి తిరుమల పైన.
తిరుమల పైన అంటే పైన?
అచ్చా ఊరుకో, నీకు అన్ని జోకులే. పెళ్లికి రాకపోయినా పర్వాలేదు, రిసెప్షన్ మాత్రం ఇక్కడే. మీరందరూ తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం.
ఇతనేమిటి పిచ్చి చూపులు చూస్తున్నాడు, రాడా?
ఎందుకు రాను బాబు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందంటే చివరి చూపు చూడవలసిన కనీస బాధ్యత ఈ డ్రిల్లుకుంది. వస్తాం, చూస్తాం, ఏడుస్తాం,
వెళ్దాం.
ఎలా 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 cell phone, police control room, షష్టి పూర్తి ఆంటీ.
ఆడదాని వయ్యుండి మా చేత వీడియో గేమ్స్ ఆడిస్తావా?
మగాళ్ళంటే బొత్తిగా భయం లేదా నీకు?
లేడీస్ బస్ ఎక్కి లేడీస్ నే టీచ్ చేస్తారా మీరు?
ఎందుకు కొడుతున్నారమ్మా? కొట్టేది చెప్పి కొట్టండి.
హలో, Bye bye.
Sorry sir, మీకు దండం పెడతాం సార్, ఏదో తెలియక లేడీస్ బస్ ఎక్కాం సార్.
అంతే సార్, అమ్మాయిల్ని టీచ్ చేయాలని మాత్రం కాదు సార్.
నేను డెక్కా ఇట్లనైనా నమ్ముతాను గాని అబద్ధాలాడే వాళ్ళను అస్సలు క్షమించను. అనంతపురంలో ఆడపిల్లకు కన్ను కొడితే ఒకడి ముఖం మీద యాసిడ్ పోసా.
సార్,
ఆ బాటిల్ ఇంకా ఉందా?
అందులో యాసిడ్ కూడా ఉంది సార్.
ఒంగోలులో అమ్మాయి మీద చెయ్యి వేశాడని ఒకడిని లాకప్ లో చంపేశా.
అప్పుడే కదా సార్ మీకు ప్రమోషన్ వచ్చింది.
సార్ దయచేసి మమ్మల్ని ఏం చేయకండి సార్, మీకు దానం పెడతాం.
మరా బస్ ఎందుకు ఎక్కారో చెప్పండి.
వీడి బామ్మ చావు బతుకుల్లో హాస్పిటల్ ఉంది సార్, అక్కడికి వెళ్ళే కంగారులో లేడీస్ బస్ ఎక్కేసాం సార్.
ఏ హాస్పిటల్లో?
ఉస్మానియా హాస్పిటల్ అండి.
బాగా ఆలోచించి చెప్పండి.
నిజం సార్.
మళ్ళీ ఆలోచించి చెప్పండి.
వీడి బామ్మ మీద ఉస్మానియా హాస్పిటలే sir.
Sure?
Sure sir.
Confident?
Very confident sir.
పక్కా?
పక్కా.
నాకే జాయ్. మీ అసలు మీరు బస్ ఎక్కిందే ఉస్మానియా హాస్పిటల్ స్టాప్ దగ్గర కదరా
సార్.
వీళ్ళెట్లా నిజం చెప్పరు గాని నల్లగొండ లక్కప్ డెత్ లో నేను వాడిన బెల్ట్ తీసుకురా.
సార్ మా తప్పు మేము ఒప్పుకుంటాం సార్, మమ్మల్ని ప్రాణాలతో వదలండి సార్.
Hi dad.
నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు?
మీ కొలీగ్స్ కి పంచడానికి వెడ్డింగ్ కార్డ్స్ కావాలన్నారుగా, ఇవ్వండి, సరిపోతాయా? రేయ్ మీరేంట్రా ఇక్కడున్నారు?
విధి విలన్లాగా వెర్రిగా వెక్కిరించి.
వీళ్ళే తెలుసా?
తెలుసా ఏం సార్, వాసు మేము కాలేజ్ లో క్లాస్మేట్స్, బెంచ్ మేట్స్,
బీర్ మేట్స్ కూడా.
డాడీ ఏం జరిగింది? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళు రాలా, మా వాళ్లే ఈడ్చుకొచ్చారు. లేడీస్ స్పెషల్ బస్సులో అమ్మాయిలు ఏడిపిస్తూ దొరికిపోయారు ఈ డియట్స్.
అమ్మాయిలు ఏడిపిస్తున్నా? యారా మీ బేవర్స్ పనులు ఇంకా మానుకోలేదా? ఛీ! డాడీ ఏదో టైం బ్యాడే అలా బిహేవ్ చేసి ఉంటారు. వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, వదిలేయండి. పైగా వీళ్ళు రేపు నా పెళ్లికి రావాల్సిన వాళ్ళు కూడా.
ఓకే. రిపబ్లిక్ డేకి ఖైదీలు వదిలిపెట్టినట్లు మా అబ్బాయి వివాహ సందర్భంగా మిమ్మల్ని చంపకుండా వదిలేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి అమ్మాయిలు నేర్పిస్తూ బజార్లో కనిపించారు
సచ్చిన కనిపించదు సార్, అసలు బజార్కి వెళ్ళము.
రే అలాగే నా పెళ్లికి రాకుండా మానేశారు. ఇవ్వండి వెడ్డింగ్ కార్డ్స్. తీసుకోండి.